Hi friends, welcome to cine family 2. Gundeninda Gudigantalu serial అతి తక్కువ సమయంలోనే ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటూ ముందుకు దూసుకుపోతోంది. ఈ serial hero heroine Vishnukanth, Amulya Gowda Balu Meena క్యారెక్టర్లో చాలా చక్కగా నటిస్తూ బెస్ట్ జోడీగా గుర్తింపు పొందారు. అయితే రీసెంట్గా డిస్నీ ప్లస్ హాట్స్టార్లో సరికొత్తగా ప్రసారం అవుతున్న agnisakshi serial కోసం gundeninda gudigantalu serial hero heroine Balu Meena promotion ఇస్తున్న ఫొటోస్ను షేర్ చేశారు. ఆ ఫొటోస్లో బాలు మీనా ప్రమోషన్ ఇస్తూ చూడముచ్చటైన జంటగా చాలా అందంగా కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా బ్యూటిఫుల్ అండ్ లవ్లీ పేర్ అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా Balu Meena shooting location latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.